అమ్మా సైకిల్ గుర్తుకే తల్లి నువ్వు. అమ్మా నమస్కారం తల్లి, మీరు కూడా సైకిల్ గుర్తుకేయండి అమ్మా. నమస్తే అమ్మా. అమ్మా నమస్తే జగన్ సైకిల్కి అమ్మా. అమ్మా నువ్వు కూడా అమ్మా సైకిల్ గుర్తుకేయండి అమ్మా.
ఏ పోయి రాలేదా నేను?
అమ్మా నమస్తే నమస్తే తల్లి. తల్లి ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. నమస్కారం అమ్మా. అన్నా నమస్తే అన్నా. నమస్తే అమ్మా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. బడి జరపండి, బడి జరపండి మనస కొంచెం జరపండి. జరపండి, రోజు జరపండి కొద్దిగా. ఎమ్మెల్యే ఒకటి రెండు సైకిల్ కేయండి అమ్మా. అమ్మా సైకిల్ గుర్తుకేవా అవ్వా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. మీరు కూడా అమ్మా నమస్తే అందరికీ తల్లి. నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తుకేయండి అమ్మా. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా తమ్ముడు. నమస్తే తమ్ముడు, సైకిల్ గుర్తుకేమ్మా. నమస్కారం అమ్మా, సైకిల్ గుర్తుకేయండి అమ్మా. తమ్ముడు నమస్తే, సైకిల్ గుర్తు తమ్ముడు. ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. మీరు సైకిల్ గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గెలిపిస్తేమ్మా సంవత్సరానికి ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. వినుమా నువ్వు కూడా మా తల్లి, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం మా సంవత్సరానికి. బస్సులో మీరు ఎక్కడికి పోయినా కూడా ఉచితంగా ప్రయాణం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా పోవచ్చు, తిరుపతికి పోవచ్చు, మీ అమ్మగారింటికి పోవచ్చు, ఇంకా మీ బంధువులింటికి పోవచ్చు, ఎక్కడికి పోయినా కూడా బస్సులో మీకు ఉచితంగా ప్రయాణం చేస్తారమ్మా. ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు మా నెలకు పదిహేను వందలు మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదేళ్లకు తొంభై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు మీకు ఇస్తాడమ్మా. మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటారు, టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్, ఐదో తరగతో ఆరో తరగతో, వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పదహైదు వేలు అమ్మా. ఒక ఒక్కరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. అంటే ఒక్కొక్క పిల్లకాయకు ఐదేళ్లకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తారమ్మా. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, బస్సులో ఉచిత ప్రయాణం చెప్పిన తర్వాత పెన్షన్ కూడా మా ఇప్పుడు మీ అందరూ పెన్షన్ వస్తుంటుంది, మీకు ఆమెకు వస్తుంటుంది, నీకు వస్తుంటుంది, నీకు వస్తుంటుంది. మూడు వేలు ఉందమ్మా, నాలుగు వేలు చేస్తామమ్మా. జగన్ రెండు వేలు మూడు వేలు చేసి చంద్రబాబు నాయుడు రెండు వందలు ఉండేది రెండు వేలు చేసినాడు. ఆ రెండు వేలతో జగన్ మూడు వేలు చేసేదానికి ఐదేళ్ళు పట్టింది. మేము వచ్చిన వెంటనే మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామమ్మా. ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచినాము కదా, ఈ నెల రేపు నెల మళ్ళీ నెల కలిపి జూలై నెలలో ఏడు వేల రూపాయలు ఇస్తాం ఒక్కొక్కరికి. తర్వాత ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తామమ్మా.
ఆయన ప్రకటించిన పథకాలు ఇవి. తర్వాత కరెంటు ఛార్జీలు జగన్ చేసిన మోసం ఏమంటే మీ కరెంటు ఛార్జీలు అందరికీ పెరిగినాయి. ఐదు వందలు ఉండేది వెయ్యి, వెయ్యి ఉండేది రెండు వేలు వస్తుంది. కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తాం. ఈ ప్రభుత్వంలో అయితే ఏవైతే అన్యాయమైన పన్నులు అన్ని మీ మీదే వాటి అన్నింటినీ తగ్గిస్తామ్మా. కాబట్టి సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఈ పథకాలు రావాలంటే చంద్రబాబు నాయుడు గెలిపించండి. ప్రొద్దుటూరు సైకిల్ చేయండి. నమస్కారం తల్లి, పోయిస్తామ్మా తల్లి. అందరికీ నమస్తే తల్లి, మహిళలందరికీ నమస్కారం. నమస్కారం అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే తల్లి, నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తుకే తల్లి, నువ్వు కూడా చెప్పు పథకాలు అందరికీ చెప్ప.
రావాలమ్మా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రామ్మా. అండి, ఒక్క సెకండ్.
Sir, cut sir sir.
Okay.
Ram Rama Rama అమ్మా.
పాంప్లెట్లు పట్టుకున్నా, పాంప్లెట్లు తీసుకున్నా.
రానా రాను.
Okay sir.
నేను side.
Sir sir.
Sir, thanks sir.
కొద్దిగా
ఏ నువ్వు సైడ్ రా. యా యా యా.
ఇటు అన్న అన్న సీనన్న.
నువ్వు సైడ్ రా.
ఎవరి మాట వినేదంటే లేదు.
ఆ.
ఎవరు?
ఉమ్.
ఓకే సార్, అందరు సార్.
అట్లన్నా.
Okay done.
ఓకేనా?
Okay sir.
Nandyal Varadarajula Reddy గారిని గెలిపించండి.
ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి స్త్రీకి నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వాలంటే సైకిల్.
సైకిల్ గుర్తుకే తల్లి, వాళ్ళందరూ సైకిల్ గుర్తు.
ఇవ్వాలంటే సైకిల్ గుర్తుకే.
నమస్తే తల్లి, సైకిల్ ఓట్లు ఇచ్చేస్తారు. నమస్తే అమ్మా.